Sridevi peak స్టేజ్లో ఉన్నప్పుడు బాలీవుడ్ స్టార్ హీరో మిథున్ చక్రవర్తితో ప్రేమలో ఉన్నట్టుగా బాలీవుడ్లో వార్తలు వినిపించాయి. తాజాగా యూట్యూబ్ ఛానల్ హిందీ రష్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బాలీవుడ్ సీనియర్ నటి సుజితా మోహన్ ఈ రూమర్లు నిజమేనంటూ బయటపెట్టింది. మిథున్ చక్రవర్తిని sridevi పిచ్చిగా ప్రేమించింది. మిథున్ కూడా sridevi ని ప్రాణంగా ప్రేమించాడు. అయితే అనుకోని కారణాల వల్ల ఈ ఇద్దరూ విడిపోవాల్సి వచ్చింది. మిథున్తో బ్రేకప్ తర్వాత sridevi తీవ్రమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. చాలా ఒంటరిగా ఫీల్ అయ్యేది. దిక్కుతోచని పరిస్థితుల్లో పడిపోయానని ఏడుస్తూ చెప్పేది. అయితే ఆమె చాలా ప్రొఫెషనల్. ఎంతంటే కెమెరా ఆన్ కాగానే తన నిజ జీవితంలో బాధలని మర్చిపోయి పాత్రలో లీనమైపోయి నవ్వుతూ నటించేది. షాట్ అయిపోగానే మళ్ళీ ఓ మూలన ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉండేదంటూ చెప్పుకొచ్చింది సుజాత మెహతా. sridevi ని మిథున్ చక్రవర్తి సీక్రెట్గా పెళ్లి చేసుకున్నాడని కూడా వార్తలు వచ్చాయి. 1985లో జాంగ్ ఉతాజ్ ఇన్సాన్ సినిమా షూటింగ్ సెట్స్లో ఈ ఇద్దరూ పెళ్లి చేసుకున్నట్లుగా మీడియాలో కథనాలు ప్రచురింపబడ్డాయి. 1985 నుంచి 1988 వరకు ఈ ఇద్దరు సీక్రెట్గా వివాహేతర బంధంలో కొనసాగారని కూడా బాలీవుడ్ వర్గాలు చెబుతాయి. అయితే అప్పటికే మిథున్ చక్రవర్తికి యోగితా బాలితో 1979లో పెళ్ళయింది. వీరికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. 1987లో boney kapoor మిథున్ చక్రవర్తి భార్య యోగితాకి ఈ సీక్రెట్ మ్యారేజ్ గురించి చెప్పాడని, అందుకే ఈ ఇద్దరి మధ్య అప్పటిదాకా ఉన్న స్నేహం వైరంగా మారిందని అంటారు. అలా sridevi కి మిథున్ చక్రవర్తిని దూరం చేసిన boney kapoor ఈ ఇద్దరికి విడాకులు ఇప్పించి అతిలోక సుందరిని పెళ్లాడినట్లుగా బాలీవుడ్ కథనం. అప్పటికే బోనీ కపూర్కు కూడా పెళ్ళయింది. 1983లో మోనా సౌరి కపూర్ను పెళ్లి చేసుకున్నాడు boney kapoor. అయితే ఆమెకు 1996లో విడాకులిచ్చి boney kapoor sridevi ని పెళ్లి చేసుకున్నాడు. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మొదటి భార్య మోనా ముందే sridevi కి పెళ్లి ప్రపోజల్ తెచ్చాడు boney kapoor. అలాగే బోనీ కపూర్కు విడాకులు ఇచ్చిన తర్వాత కూడా మొదటి భార్య మోనా తన అత్తగారింట్లోనే ఉండేది. boney kapoor మోనాలకు పుట్టినవాడే అర్జున్ కపూర్. హీరోగా పెద్దగా సక్సెస్ లేకపోవడంతో విలన్గా మారి సింగం అగైన్ సినిమా చేశాడు. ఈ సినిమా యావరేజ్గా ఆడిన అర్జున్ కపూర్కి మంచి పేరు తెచ్చింది. sridevi బోనీ కపూర్లకు janhvi kapoor, ఖుషీ కపూర్ జన్మించారు.